జనరల్గా గురువుగారు, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఇద్దరికి కూడా ఒకే నక్షత్రం ఉన్న వాళ్ళని పెళ్లి చేయొచ్చా?
కొన్ని నక్షత్రాలు ఎగ్జంప్షన్ అనేవి ఉన్నాయి.
ఉమ్.
ఆ కొన్ని నక్షత్రాలు అనేవి ఎగ్జంప్షన్ ఉన్నాయి. కొన్ని నక్షత్రాలు చేయకూడదు, కొన్ని నక్షత్రాలు చేయొచ్చు.
ఉమ్.
ఇప్పుడు అనురాధ నక్షత్రం ఉంది, చేసుకోవచ్చు. రేవతి నక్షత్రం చేసుకోవచ్చు.
ఉమ్.
కొన్ని నక్షత్రాల్లో చేసుకో నక్షత్రాలు కూడా కొన్ని ఉన్నాయి.
ఉమ్.
ఆ నక్షత్రాల్లో చేసుకుంటే ఏం జరుగుతుంది అని అంటే మనకి కొన్ని నక్షత్రాల్లో ఎగ్జాంపుల్ మనం తీసుకున్నాం అనుకోండి, ఇద్దరు రాక్షగణాలు కావటం.
ఉమ్. ఉమ్.
రాక్షగణాలు అంటే ఇద్దరు రాక్షగణాలు అయితే మంచిదే.
ఉమ్.
ఇద్దరు రాక్షస రాక్షసులు అవుతారు, కొట్టుకుంటారు, ఇద్దరు ఎవరొకళ్ళు హైలైట్ అవుతారు, ప్రాబ్లం ఉండేది ఇక్కడ. కానీ బట్టు ఏకనాడి దోషం ఏర్పడుతుంది.
ఉహు.
అంటే మధ్యనాడి అని, ఆదినాడి అని, అంత్యనాడి అని ఒక మూడు ఉంటాయి.
ఉమ్.
ఈ మూడు దోషాల వల్ల ఏమవుతుందంటే ఒకే నక్షత్రంలో చేసుకుంటే ఒకే నాడి దోషం వచ్చి ఇద్దరు కూడా కలహప్రియులు అవుతారు.
ఉహు.
అంటే ఒకళ్ళ మాట ఇంకోళ్ళు హ్యా వినరు అని అర్థం.
ఉమ్.
వినరు అంటే భర్తను భార్య హ్యాండిల్ చేయలేదు, భార్యని భార్య భర్తను హ్యాండిల్ చేయలేదు.
ఉమ్.
అంటే ఇద్దరి మధ్యలో ఆగరు, అంటే ఇద్దరు కూడా గొడవ పట్టడం అనేది జరుగుతుంటుంది.
ఉమ్.
అది ఒకే నక్షత్రం అంటే కొన్ని ఎగ్జంప్షన్ నక్షత్రాలను అవి చూసుకోవాలి.
ఉమ్.
ఏ నక్షత్రాలు బాగుంటాయి, ఏ నక్షత్రాలు బాగూడదు అని రాశి పొంతన, గ్రహమైత్రి, రజ్జు దోషాలు, నాడీ దోషాలు, ఇవన్నీ కూడా తారాబల దోషాలు, ఇవన్నీ కూడా ఉండకూడదు.
ఉమ్.
అవన్నీ చూసుకొని ముందుకెళ్ళటం అనేది చాలా మంచిదమ్మా.
జనరల్గా జ్యేష్ఠ నక్షత్రం ఉన్న అబ్బాయి జ్యేష్ఠ నక్షత్రం ఉన్న అమ్మాయిని చేసుకోకూడదు అంటారు, ఇది నిజమేనా అండి?
అవునండి, ఉంది.
ఉమ్.
అయితే పాదభేదం ఉంటే కొంత ఎగ్జంప్షన్ ఉంటుంది.
ఉమ్.
అయితే చేసుకోవటం అంటే దాని పరిహారాలు చేసుకుని చేసుకోవచ్చు అని కూడా మళ్ళీ శాస్త్రం ఉంది.
ఉమ్.
అంటే మిగతావన్నీ కలిస్తే, ఇప్పుడు వేద నక్షత్రాలు కొన్ని ఉంటాయి.
ఉమ్.
వేద నక్షత్రం అంటే శ్రవణ నక్షత్రంలో ఆరుద్ర నక్షత్రం చేసుకోకూడదు, గత వీడియోలో మనం చేసాం.
ఉమ్.
అలాగే ఇప్పుడు జ్యేష్ఠ నక్షత్రం, జ్యేష్ఠ నక్షత్రం వివాహం చేసుకోవచ్చు అంటే పాదభేదం ఉండి దాని పరిహారాలు చేసుకుని చేసుకోవచ్చు.
ఉమ్.
కొన్ని నక్షత్రాలు చేసుకో అంటే మిగతా అవన్నీ యాక్సెప్ట్ కలిస్తే, మిగతా అవన్నీ కలవలేకపోతే మళ్ళీ చేసుకోకూడదు.
ఉమ్. ఉమ్.
కలిసిందనుకోండి చేసుకోవచ్చు, కలవలేదనుకోండి మిగతావన్నీ కూడా కలవకుండా చూసుకుంటే మనం ఎంతవరకు కలిసిందనేది చూసుకోవాలి. అంటే వివాహ పొంతన ఒక పట్టిక ఉంటుంది, దానిలో కలిసిందా లేదా చూసుకుని ముందుకు వెళ్ళాలమ్మా.
ఉమ్. ఉమ్.